నమస్తే. మీకు అతిగా ఆలోచించే అలవాటుందా? చిన్న సమస్య వచ్చినా దాని గురించే పదే పదే ఆలోచించి మానసికంగా అలసిపోతున్నారా? ఇది చాలా మందిని ఇబ్బంది పెట్టే overthinking అనే మానసిక సమస్య. అయితే దీని నుంచి బయటపడటం చాలా ఈజీ. ఓవర్ థింకింగ్కి చెక్ పెట్టే 3 సింపుల్ స్టెప్స్ చూద్దాం. 1, సమస్యపై ఎంత టైం ఆలోచించాలో ఫిక్స్ చేయి. అలాగే ఆ ప్రశ్నలు మైండ్లో తిప్పుకోకుండా నోట్బుక్లో రాసి తర్వాత చింపి అవతల పడేయ్. కాస్త రిలీఫ్ దొరుకుతుంది. దీనితో పాటు బాడీ రీసెట్ చేసుకోవాలి. వాకింగ్కి వెళ్ళడం, సంగీతం వినడం లేదా స్నేహితులతో మాట్లాడడం లాంటివి మనసుని మళ్ళిస్తాయి. overthinking అనేది ఫ్యాన్ని ఆపకుండా గదిలో దుమ్ముని ఓడ్చడం లాంటిది. ఇది మనసుని అలిసిపోయేలా చేస్తుంది, కానీ ఎలాంటి ప్రయోజనం ఉండదు. నిజమైన శక్తి ఆలోచనలో కాదు, ఆ ఆలోచనను ఆచరణలోకి మార్చడంలోనే ఉంది. అది కాస్త ఎక్కువ రన్ అవుతుంది. దానికి చిన్న బ్రేక్, క్లారిటీ, యాక్షన్ ఇస్తే సరిపోతుంది. ఆరోగ్యకరమైన మనసుతో సంతోషంగా ఉండండి.